Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒక కప్పు పెసరపప్పుతో అద్దరిపోయే హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ అండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు వరకు పచ్చి పెసర్లు తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు మినపగుండ్లు, రెండు టేబుల్ స్పూన్ల వరకు రేషన్ బియ్యం వేసుకొని ఇందులో వాటర్ వేసుకొని రెండుసార్లు నీట్గా కడిగి వాటర్ తీసేసి మళ్ళీ శుభ్రమైన వాటర్ వేసుకొని ఓవర్ నైట్ నాననివ్వాలి. నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా నానిన పెసర్లను ఒక మిక్సర్ జార్లోకి తీసుకొని ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, రెండు పచ్చిమిర్చిని చుంచుకొని వేసుకోవాలి. అలాగే ఒక ఇంచు అల్లాన్ని తీసుకొని ఈ విధంగా చిన్న కట్ చేసుకొని వేసుకొని ఇందులో వాటర్ వేయకుండా బ్లెండ్ చేయాలండి. ఈ విధంగా బ్లెండ్ చేసుకొని ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని ఇందులోకి టేస్టీకి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, పావు టేబుల్ స్పూన్ వరకు red chilli powder, half tablespoon వరకు బేకింగ్ సోడా, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఈనో వేసుకొని మంచిగా కలుపుకొని ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు లెమన్ జ్యూస్ వేసుకొని మంచిగా కలిసేలా కలుపుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం మూడు కప్పులు తీసుకొని ఇలా కొద్ది కొద్ది ఆయిల్ వేసుకొని ఇలా అప్లై చేసుకోవాలండి. ఈ విధంగా అప్లై చేసుకున్నాక ఇందాక మనం బ్లెండ్ చేసుకున్న పెసరపప్పు బ్యాటరీని ఇలా కప్పులలో వేసుకొని ఒక ప్లేట్లోకి ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి తీసుకొని ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఇలా స్టాండ్ తీసుకొని ఈ విధంగా మరుగుతుండగా ఇందాక మనం రెడీ చేసుకున్న కప్స్ని తీసుకొని మూత పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒక టూత్పిక్తో ఇలా చెక్ చేసుకుంటే అంటుకోవట్లేదు చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారాక ఇలా ఒక చాకుతో మెల్లిగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ తీసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్నాక ఇందులోకి తెల్ల నువ్వులు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చిని ఇలా క్రాస్గా కట్ చేసుకొని వేసుకోండి, లుక్ మంచిగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇందాక కుక్ చేసుకున్న ఈ కప్పు ఇడ్లీలని ఇందులోకి వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే tasty and healthy morning breakfast ready అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అండ్ స్పాంజీ స్పాంజీగా సూపర్గా ఉంటాయండి. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే ఏం చేయాలి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye bye.